పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల ఆవరణలో నిర్మించిన షాపింగ్ కాంప్లెక్స్ లీజుదారులకు కాసుల వర్షం కురిపిస్తుండగా ప్రభుత్వ ఆదాయానికి భారీగా గండిపడుతుంది. ప్రభుత్వ జూనియర్ కళాశాల షాపింగ్ కాంప్లెక్స్కు షటర్లు కిరాయికి తీసుకున్న లీజుదారుల్లో చాలామంది స్వతహాగా దుకాణాలు నిర్వహించడం లేదని, ఇతరులకు అధిక ధరలకు కిరాయికి ఇచ్చి కాలు కదపకుండానే నెల నెల వేలాది రూపాయలు జేబులో వేసుకుంటున్నారనే ఆరోపణలు ఉన్నాయి. వారికున్న పలుకుబడితో షటర్లకు టెండర్లు పిలవకుండా రాష్ట్ర స్థాయిలో లాబింగ్ చేస్తూ మళ్లీ తమ పేరుపైనే రెన్యువల్ చేయించుకుంటున్నారనే ప్రచారం జరుగుతుంది.
సుమారు ఇరవై ఒక్క ఏండ్ల క్రితం పెద్దపల్లి ప్రభుత్వ జూనియర్ కళాశాల ఆవరణలో ఇరవై నాలుగు పెద్ద షట్టర్లు, రెండు చిన్న షట్టర్స్తో కూడిన షాపింగ్ కాంప్లెక్స్ నిర్మించారు. నామమాత్రపు అద్దెతో వాటిని అద్దెకు కూడా ఇచ్చారు. ప్రభుత్వ నిబంధనల ప్రకారం ప్రతి మూడేండ్లకొకసారి టెండర్లు నిర్వహించి షట్టర్లు కేటాయించవలసి ఉంటుంది. కానీ ఇరవై ఒక్కేండ్లుగా టెండర్లు నిర్వహించకుండా మొదటిసారి కిరాయికి తీసుకున్న వారికే రెన్యువల్ చేస్తున్నట్టు ఆరోపణలు ఉన్నాయి. గత ఫిబ్రవరి వరకు నామమాత్రంగా ఒక్కో షటర్కు ఆరు వేల చొప్పున కిరాయిని వసూలు చేశారు. అయితే పెద్దపల్లి జిల్లా కేంద్రంలో ఇంత తక్కువ అద్దె ఎక్కడా లేదని పలువురు అభిప్రాయపడుతున్నారు.
పెద్దపల్లి ప్రభుత్వ జూనియర్ కళాశాలలోని షాపింగ్ కాంప్లెక్స్లు ఉన్నాయో అవి నిర్మించి సుమారు పదిహేను నుంచి ఇరవై సంవత్సరాలు గడుస్తున్నా కానీ ఇప్పటి వరకు కూడా ఏ ఒక్క కొత్త వరకు కూడా టెండర్స్లో అవకాశం ఇవ్వకపోవడము ఇది ప్రభుత్వం యొక్క పూర్తి నిర్లక్ష్యము. లబ్ధిదారు అంటే కొంతమంది టెండర్లు వేసి వాళ్ళు జేబులు నింపుకునే విధంగా, లేకపోతే వాళ్ళ నుంచి వెళ్ళి ప్రభుత్వ జూనియర్ కళాశాల సిబ్బంది కానీ లేకపోతే సంబంధిత అధికారులు కానీ డబ్బులు తీసుకునే విధంగా, డబ్బులు జేబులు నింపుకునే విధంగా చర్యలు ఉండొద్దని చెప్పేసి మేము కోరుతున్నాము.
ఇటీవల పెద్దపల్లి వ్యవసాయ మార్కెట్ షాపింగ్ కాంప్లెక్స్ కు నిర్వహించిన టెండర్లలో ఒక్కో షట్టర్ కిరాయి పంతొమ్మిది వేల రూపాయలకు పైచిలుకు పలికింది. వ్యవసాయ మార్కెట్ షట్టర్ల సైజ్ కొంత పెద్దగా ఉన్నప్పటికీ వ్యవసాయ మార్కెట్ షాపింగ్ కాంప్లెక్స్ కంటే ప్రభుత్వ జూనియర్ కళాశాల షాపింగ్ కాంప్లెక్స్ వ్యాపార పరంగా డిమాండ్ ఉన్న ప్రాంతంలో ఉంది. జూనియర్ కళాశాల కాంప్లెక్స్ పరిసరాలలో ఇతర షాపులకు కిరాయి ఇంతకు రెట్టింపుగా ఉంది. గత ఫిబ్రవరి నెల వరకే జూనియర్ కళాశాల షాపింగ్ కాంప్లెక్స్ షట్టర్ల రెన్యువల్ గడువు ముగిసింది. ఇప్పటికీ తొమ్మిది నెలలు గడుస్తున్న షాపింగ్ కాంప్లెక్స్ షట్టర్లకు టెండర్లు నిర్వహించకపోవడం, కనీసం రెన్యువల్ చేయకపోవడం విమర్శలకు తావిస్తోంది. అయితే టెండర్ల విషయమై ఇంటర్మీడియట్ కమిషనర్కు లెటర్ రాశామని, కమిషనర్ నిర్ణయం మేరకు షాపింగ్ కాంప్లెక్స్ షట్టర్స్ కేటాయింపు జరుగుతుందని ప్రిన్సిపల్ రవీందర్ రెడ్డి చెప్తున్నారు.
అది కమిషనర్ ఆఫ్ ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ వాళ్ళు ఎట్లా చెప్తే అట్లా టెండర్ ఓపెన్ టెండర్కి వెళ్ళమంటే ఓపెన్ టెండర్, లేదా పాత వాళ్ళకి రెన్యువల్ చేయండి, పెంచిన ధరతో రెన్యువల్ చేయమంటే వాళ్ళు ఎంత మేరకు ధర పెంచమంటే అంత మేరకు పెంచి వాళ్ళకి రెన్యువల్ చేయడం, లేదా ఓపెన్ టెండర్కి వెళ్ళమంటే ఓపెన్ టెండర్కి వెళ్ళడం. అయితే ఆ డిపాజిట్లతోటి ఆ షట్టర్స్ నిర్మాణం చేయడం జరిగింది, ప్రభుత్వ నిధులతో నిర్మాణం చేయబడ్డాయి.
ఎవరైతే ఇప్పుడు కిరాయికి ఉంటుండ్రో వాళ్ళు ఇచ్చిన అడ్వాన్స్ తోటి అది నిర్మాణం చేయబడ్డది. అప్పుడు అగ్రిమెంట్ ప్రకారంగా డెబ్బై ఐదు వేలు without interest college development committee దగ్గర డిపాజిట్ చేయడం.
ప్రజా ప్రతినిధులు, సంబంధిత అధికారులు స్పందించి ప్రభుత్వ జూనియర్ కళాశాల షాపింగ్ కాంప్లెక్స్ షట్టర్లకు టెండర్లు నిర్వహించే విధంగా చర్యలు తీసుకోవాలని పలువురు కోరుతున్నారు.